శ్రీ గురుభ్యో నమః. 12వ అధ్యాయం ప్రారంభం. ద్వాదశి ప్రశంస. అయితే ఈ యొక్క 12వ అధ్యాయంలో ఆ యొక్క వశిష్ఠుడు ఈ విధంగా చెప్పసాగుతున్నాడు. ఏమిటి ద్వాదశి ప్రశంస అంటే, మనకి చాతుర్మాస దీక్ష అనేది ఉంటుంది. ఆ చాతుర్మాస దీక్ష ఆషాఢ శుక్ల ఏకాదశి నుండి అదేవిధంగా కార్తీక శుక్ల ఏకాదశి వరకు కూడా ఈ యొక్క విష్ణుమూర్తి ధ్యానంలో వెళ్ళిపోతుంటాడు. దీన్ని 4 మాసాలు, ఈ 4 మాసాలని చాతుర్మాస దీక్ష అంటారు. అయితే ఈ చాతుర్మాస దీక్ష అనేటువంటిది ఈ కార్తీక మాసంలో ద్వాదశి నాడు, అంటే ఏకాదశికి చాతుర్మాస దీక్ష అయిపోతుంది ద్వాదశి నాడు. అయితే ఈ ద్వాదశి నాడికి చాలా ప్రశస్తమైనటువంటిది. అయితే ద్వాదశి నాడు ఎవరైతే తెల్లవారుజామున లేచి స్నాన సంధ్యావందనాలు చేసుకుంటారో, తరువాత దాన ధర్మాలు చేస్తారో ఆ యొక్క వాళ్ళకి ముక్తి మోక్షం ఇస్తానని చెప్తున్నాడు. అయితే ద్వాదశి నాడు ఎవరైతే దాన ధర్మాలు చేస్తున్నటువంటి వారికి ఒక పుత్రకామేష్టి యాగం చేసిన ఫలితం ఇస్తామన్నాడు. అదేవిధంగా అశ్వమేధ యాగం చేసిన ఫలితం ఇస్తామన్నాడు. సహస్ర గోదానాలు చేసిన ఫలితం ఇస్తామన్నాడు. శాశ్వత వైకుంఠలోక ప్రాప్తిస్తానని చెప్పాడు. కాబట్టి ఈ యొక్క ద్వాదశి నాడు వస్త్రదానం కానీ, అదేవిధంగా శాలిగ్రామ దానం కానీ, అదేవిధంగా దీపదానం కానీ, అదేవిధంగా ఏదైనా మీకు తోచినటువంటి దానాలు ఏమైనా సరే ఇచ్చినట్లయితే ఆ యొక్క ద్వాదశి నాడు విష్ణుమూర్తి సంతసించి వైకుంఠలోక ప్రాప్తి ఇవ్వడం జరుగుతుంది. తదుపరి శాలిగ్రామ దాన విశిష్టత, శాలిగ్రామ దాన విశేషం, శాలిగ్రామ విశేషం కోసం చెప్తాను వినండి అని చెప్పి ఈ విధంగా చెప్తాను. ఒక కళింగ దేశంలో ఒక షావుకారు ఉండేవాడు. ఆ షావుకారి చాలా ధనవంతుడు, అదేవిధంగా చాలా డబ్బులు కలిగినటువంటి వాడు, మంచి వ్యాపారవేత్త, అందరికీ వడ్డీలకు గట్రా ఇస్తూ అందరి దగ్గర కూడా సొమ్ము చేసుకునేవాడు, చాలా క్రూరుడు. అయితే వీడు అందరిలాగే వడ్డీలు ఇస్తున్నాడు. అయితే భగవంతుడి కోసం ధ్యానించేటటువంటి ధ్యాస ఉండేది కాదు, ఎవరికి దానం చేసేవాడు కాదు, ధర్మం చేసేవాడు కాదు. అయితే అదే గ్రామంలో ఉన్న ఒక బ్రాహ్మడు, ఒక పేద బ్రాహ్మడు వాడి దగ్గర ధనాన్ని తీసుకున్నాడు వడ్డీకి. తీసుకున్న తర్వాత వీడు ఆ వడ్డీ గడువు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ బ్రాహ్మడు దగ్గర వెళ్ళి, ఓయ్ బ్రాహ్మణ, నాకు ఇవ్వాల్సిన రుణం ఇస్తే బాగుండు సుమా అని చెప్తే, ఈ బ్రాహ్మడు నాడు, స్వామి నా దగ్గర అయితే ప్రస్తుతానికి చిల్లి కవ్వ కూడా లేదు, నేను ఈ జన్మలోనైనా లేదంటే వేరొక జన్మలోనైనా నీ యొక్క రుణాన్ని తీర్చుకుంటాను స్వామి అని చెప్పి మాట్లాడినా. మాట్లాడేసరికి వేరొక జన్మలో నా యొక్క రుణాన్ని తీరుస్తామని చెప్పి ఆ యొక్క చేతిలో ఉన్న కత్తితో బ్రాహ్మడు యొక్క శిరస్సును ఖండించాడు. ఎప్పుడైతే ఖండించాడో ఆ యొక్క బ్రాహ్మణుడు ఖండించిన వెంటనే భటులు ఉంటారు కదా, రాజభటులు, వాళ్ళు ఈ షావుకారుని తీసుకొని వెళ్ళసాగాడు. ఎక్కడికి తినగా కూడా రాజుగారి దర్బారుకు తీసుకుని వెళ్ళిపోయారు, ఎందుకంటే శిక్ష వేయడానికి. అయితే బ్రహ్మహత్య మహాపాపం, బ్రాహ్మణ ఆత్మహత్య చేశాడు, బ్రహ్మహత్య మహాపాపం, గోహత్య మహాపాపం అనేటువంటి ఈ యొక్క షావుకారికి తగలడం వల్ల వాడికి కుష్ఠవ్యాధి వచ్చినటువంటి వాడి చాలా దుర్భర జీవితాన్ని గడిపి ఆ యొక్క మరణించిన తర్వాత యమదూతలు వాడిని తినగా తీసుకుని వెళ్ళి రౌరాది నరకంలో వాడిని పడేశారు. అయితే వాడికి ఒక కుమారుడు ఉన్నాడు, వాడి పేరు ధర్మదత్తుడు. అయితే ధర్మదత్తుడి పేరుతో వాడు దానాలు చేస్తున్నాడు, ధర్మాలు చేస్తున్నాడు. అదేవిధంగా చక్కనటువంటి కూపాలు అంటే నుయ్యలు తవ్విస్తున్నారు, తటాకాలు తవ్విస్తున్నాడు. తటాకాలు అంటే చెరువులు తవ్విస్తున్నాడు. ఈ విధంగా చేస్తున్నాడు. ఎవరైనా నీడ కోసం చెట్లు నాటిస్తున్నాడు, దానం చేస్తున్నాడు, ధర్మం చేస్తున్నాడు. అదేవిధంగా భూదానాలు చేస్తున్నాడు. అదేవిధంగా వాడికి తోచినటువంటి దానాలన్నీ కూడా చేస్తూ 10 మందికి భోజనాలు పెట్టు చాలా చక్కగా జీవితాన్ని గడుపుతున్నాడు. అయితే ఒకరోజు నారద మహాముని వెళ్ళిపోతున్నాడు. ఆ త్రోవలో వెళ్ళిపోతున్న నారద మహాముని ఈ ధర్మదత్తును చూసినటువంటి వాడే పోయి నమస్కారం చేసుకున్నాడు. ఆ యొక్క ధర్మదత్తుడు అర్ఘ్యపాద్యాలు ఇచ్చాడు. మనకి పెద్దవాళ్ళు ఎవరైనా కనిపించారనుకోండి, పాదాలు కడిగి నీళ్లు శిరస్సు మీద చల్లుకుని వాడికి తీర్థమో ఏదో ఒకటి ఇచ్చినట్లయితే అర్ఘ్యము పాద్యం ఇచ్చినట్టు అవుతుంది. అయితే ఈ ధర్మదత్తుడు కూడా వాడికి తోచినటువంటి విధంగా స్వామివారికి సేవలు చేశాడు. సేవలు చేసి కూర్చుని పెట్టిన తర్వాత, పోయి ధర్మదత్త, నువ్వే అనేక ధనాలు చేసావు, అనేక ధర్మాలు చేసావు, అన్ని విధాలు బాగున్నది, కానీ శాలిగ్రామ దానం చేయవయ్యా అని చెప్పి చెప్తాడు. అయితే ఆ యొక్క ధర్మదత్తుడికి చెప్పినటువంటి ధర్మదత్తుడు నాడు, ఈ యొక్క రాయి, శాలిగ్రామం రాయి కదా, ఈ రాయికి నేను నమస్కారం చేయడమా, అది కాదు, కాబట్టి నేను అనేక దాన ధర్మాలు చేశాను, భూదానం అనేక రకాలు చేశాను, అనేక భూదానాలు చేశాను, భూమిని దానంగా ఇచ్చాను, గోదావరి నది తీర భూదానం ఇచ్చాను, కానీ ఇటువంటి రాయిని నేను నమ్మని చెప్పి వాడు ఆ ప్రక్కన వచ్చి ఉన్నటువంటి శాలిగ్రామం ఏదైతే పక్కన పెట్టేశాడు. నారదుడు చెప్పాడు, శాలిగ్రామ దానం ఉన్నటువంటి విశేషం మరొకటి లేదురా నాయనా, శాలిగ్రామ దానం చేస్తే పుత్రకామేష్టి యాగం చేసిన ఫలితం వస్తుంది, అదేవిధంగా అశ్వమేధ యాగం చేసిన సహస్ర గోదానం చేసిన ఫలితం వైకుంఠలోక ప్రాప్తం అని చెప్పి ద్వాదశి నాడు చేసుకోవాలని చెప్తే నేను అసలు ససేమేరా చేయమని చెప్పి పట్టుబట్టుకున్నాడు. అయితే నీ కర్మ అని చెప్పి నారద మహాముని వెళ్ళాడు. ఇలా కొంతకాలం జరిగింది. జరిగిన తర్వాత ఈ ధర్మత్తుడు కూడా మరణించాడు. మరణించిన తర్వాత వీడికి కూడా తినగా ఎక్కడ తీసుకుని వెళ్ళిపోయారు? రౌరాజు నరకానికి తీసుకెళ్ళాడు. ఈ పుణ్యం అంతా పోయింది, ఈ రౌరాజు నరకానికి తీసుకుని వెళ్ళాడు. తీసుకుని వీడియో చేసే కొన్ని జన్మలు కుక్కగాను, కొన్ని జన్మలు పందిగాను, అదేవిధంగా కొన్ని జన్మలు గోమాతగా ఆవుగాను, కొన్ని జన్మలు ఏమొచ్చి ఆ యొక్క గుర్రముగాను, కొన్ని జన్మలు పులిగాను, ఈ విధంగా కూడా వచ్చి అనేక జన్మలు ఎత్తిన తర్వాత ఒక మానవ స్త్రీ ఇంట్లో, బ్రాహ్మణుడి ఇంట్లో ఒక మానవ స్త్రీ రూపంలో పుట్టడం జరిగింది. అయితే వాడికి చక్కగా వివాహం జరిగింది. ఆ బ్రాహ్మణుడు మంచి విద్వాంసుడితో వివాహం జరిగింది. స్త్రీ రూపంలో ఉన్నాడు కదా. అయితే వివాహమైన కొంతకాలం భర్త చనిపోయాడు. భర్త చనిపోయిన తర్వాత ఈ యొక్క భర్త చనిపోయాడని చెప్పి దివ్య దృష్టి ద్వారా చూడడం ప్రారంభించాడు. చూసేసరికి కొంచెం పూర్వజన్మ పాపం వల్ల ఈ విధంగా జరిగిందని చెప్పి శాలిగ్రామ దానం చేయడం జరిగింది. శాలిగ్రామ దానం చేస్తే ఆ శాలిగ్రామ దాన ఫలితం వల్ల వాడికి మోక్ష మార్గాన్ని పొందారు. అయితే ఈ యొక్క నారదుడు చెప్పాడు కదా, వీడు మరలా ఆ స్త్రీ చనిపోయిన తర్వాత మరలా కూడా యమలోకాన్ని వెళ్తే అప్పుడు వాళ్ళ నాన్నగారి యొక్క షావుకారి యొక్క విశేషం అంతా కూడా చెప్పాడు. పూర్వజన్మ అంతా వృత్తాంతం చెప్పి మళ్ళీ వృత్తాంతం చెప్పగానే ఆ తదుపరి జన్మ ఒక బ్రాహ్మణుడింట్లో చక్కనటువంటి బాలుడుగా జన్మించాడు. ఆ బాలుడుగా వీళ్ళు వేద విద్యలు నేర్చుకుని ప్రతిరోజు కూడా ప్రతిసారి కూడా శాలిగ్రామ దానం చేస్తూ చేయిస్తూ శాలిగ్రామ దానం చేస్తూ శాలిగ్రామ దానాలు విశేషంగా చేస్తూ కూడా వచ్చి ఆ యొక్క శాలిగ్రామ దాన విశిష్టత చెప్తూ కూడా వచ్చి అంతం కూడా విష్ణు సాన్నిధ్యం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే కార్తీక శుక్ల ద్వాదశి నాడు శాలిగ్రామ దానాలు చేస్తారో వాడికి మోక్షాన్ని పొందుతారు, వైకుంఠలోక ప్రాప్తి పొందుతారని చెప్పి ఆ యొక్క వశిష్ఠ మహాముని చెప్పినటువంటి సూక్తులు. స్వస్తి.